నెల్లూరు జిల్లా తూర్పు దూబగుంట గ్రామంలోని అగ్రిగోల్డ్ భూముల్లో అక్రమంగా ఎర్రచందనం నరికివేత. ఎర్రచందనం అక్రమ నరికివేతపై పోలీసులకు ఫిర్యాదు చేసిన సూపర్వైజర్. ఎర్రచందనం దుంగలను ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. పోలీసుల సమాచారంతో అక్కడే వదిలివేసిన కొన్ని ఎర్రచందనం దుంగలు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
భూములు సర్వే నెంబర్లకు సంబంధించి ఐదు వందల ఇరవై ఏడు ఎకరాలు సుమారు భూ భూమి ఉండటం జరిగింది. అగ్రిగోల్డ్ సంబంధించి భూమి. ఆ భూమిలో ఎర్రచందనం చెట్లు రీసెంట్ ఈ నెలలో పదహారవ తారీఖు, ఇరవై మూడో తారీఖు రెండు విడతలుగా ఒక ఐదు ఎర్రచందనం చెట్లు కొట్టుకొని దొంగతనం చేసినట్టుగా, కొన్ని చెట్లు అక్కడే కొట్టి పడేసినట్టుగా మనకి ఫిర్యాదు రావడం జరిగింది. దాని మీద మన సీన్కి పోయి విజిట్ చేశాము. పరిశీలించి దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు నైటు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ ఐదు చె ఐదు చెట్ల విలువ సుమారుగా ఒక అరవై వేలు గా నిర్ధారించుకోవడం జరిగింది. ఈ ఈ భూములు అగ్రిగోల్డ్ భూములు అనేవి గతంలో కేసులు ఉండటం వల్ల ఈ సిఐడి వారి అటాచ్మెంట్లో కూడా ఉండటం జరిగింది. ఈ భూములు ఈ ఇలాంటి పరిస్థితులు మళ్ళీ తలెత్తకుండా వాటి మీద కఠిన చర్యలు తీసుకునే భాగంలో దాంట్లో భాగంగా కేసు కట్టేసి దాన్ని ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎవరైనా కావచ్చు, ఆ అగ్రిగోల్డ్ భూముల్లో కనుక ఇట్లాంటి నరికివేతకు కానీ దొంగతనాలకు కానీ పాల్పడితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ నమస్కారం.